Hello everyone, welcome back to my channel.
Video title చూసి తెలిసిపోయి ఉంటుంది కదా, ఒకటి వచ్చేసి మా అన్న ఇచ్చిన గిఫ్ట్, ఇంకొకటి వచ్చేసి మా అన్నకి వచ్చిన gifts.
So mostly secret Santa అనేది అందరు ఆఫీసుల్లో అయితే జరుగుతుంది కదా.
సో ఒక్కొక్కరు ఏమేమి కావాలో అయితే రాసుకుంటారు కదా. అయితే మనకి వచ్చిన దాంట్లో ప్రీమియర్ షో Salaar tickets రెండు బుక్ చేయమని అయితే ఉండే. అదైతే చూసేని అందరు నవ్వారంట ఆఫీస్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. ఇంకా మేము కూడా ట్రై చేసాము ప్రీమియర్ షో కోసము బుక్ చేయడానికి టికెట్స్, ఎందుకంటే వాళ్ళు అడిగిందే ఇవ్వాలి కదా. అంటే ఎవరిది అనే పేరు అయితే మనకు వస్తుంది, కానీ వాళ్ళకే వచ్చింది మన టికెట్స్ మనం రాసిందని అయితే తెలియదు కదా. ఇంకా మేమైతే ప్రీమియర్ షో కోసం బుక్ చేయడానికి అయితే ట్రై చేసాము, కానీ ఇంకా అది ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇంకా మామూలుగా మేము అందరం ఆలోచించాము ఏమి ఇస్తే బాగుంటుందనేసి. ఇంకా బ్యాగ్ ఇవ్వాలా, లేకపోతే హెడ్ ఫోన్స్ ఇద్దామా, లేకపోతే పవర్ బ్యాంక్ ఇద్దామా, అన్నీ ఇలాగ ఆలోచనలు చేసి చేసి లాస్ట్కి అయితే బ్యాగ్ ఇస్తే యూస్ కూడా ఉంటుందనేసి అయితే అనుకున్నాము. మళ్ళీ అందులో కూడా ల్యాప్టాప్ బ్యాగ్ ఇవ్వాలా, ఇది ఇవ్వాలా, అవన్నీ కన్ఫ్యూజన్స్ తోటి లాస్ట్కి అయితే ఈ బ్యాగ్ ఇస్తేనే బాగుంటుంది అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఆర్డర్ చేసింది అయితే అమెజాన్లోనే. సో ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపించేసాము. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి ఇంకా మా అన్న ఆఫీస్లో పెట్టినప్పుడు ఎవరు అన్నారంట, లైక్ నీకు ఇచ్చిన పర్సన్ తిని అనేసి. సో అన్న అన్నాడంట, అదేదో పెట్టడానికి అలా పెట్టాను నేను, కానీ అసలు నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది బ్రో, నాకు చాలా యూజ్ అవుతుంది అని అయితే అన్నాడంట. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. నెక్స్ట్
ఇవన్నీ వచ్చేసి మా అన్నకు వచ్చిన secretsanta gifts. నేను ఇంకా బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి ఫస్ట్ అందులో ఏమో క్రిస్మస్ కదా, సో ఆ క్యాప్ని అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఒక బాక్స్ అయితే ఉంది మెరీ క్రిస్మస్ అని రాసి. అయితే ఇంకా అది ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. నాకైతే యాంగ్జైటీ లెవెల్స్ అయితే ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఇంకొక ఫ్రూటీని అయితే ఇచ్చారనమాట ఈ ఫస్ట్ బ్యాగ్లో అయితే. ఇంకా నెక్స్ట్ ఆ మెరీ క్రిస్మస్ అన్న బాక్స్ ఉంది కదా, అందులో ఏముందనేసి ఇంకా నేనైతే ఓపెన్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇలాగా ఏ గిఫ్ట్ వచ్చినా కూడా మనం చూడాలి అనేసి అయితే ఆతురత ఉంటుందైతే చెప్పండి. నాకైతే ఫుల్ చిన్నప్పటి నుంచి మా డాడీ తెచ్చినా కూడా అంతే, ఎవరు తెచ్చినా కూడా నేనే గిఫ్ట్స్ ఓపెన్ చేసేదాన్ని. సో ఇప్పుడు ఈ బాక్స్లో వచ్చేసి ఏముందా అని అయితే చూస్తున్నాను. బాక్స్ అయితే కొంచెం పెద్దగానే ఉంది కదా, ఏమి ఇచ్చాడో తెలీదు, మా అన్నకు కూడా తెలియదంట. అందుకనేసి ఇంకా ఇద్దరం ఓపెన్ చేసి అయితే చూస్తున్నాము ఎగ్జైట్మెంట్ తోటి. ఇంకా ఓపెన్ చేసి చూసేసరికి చిప్స్, ఇంకా మనకి ప్లమ్ కేక్ ఉంటుంది కదా, అదైతే ఉందన్నమాట. సో నేను చూసేసరికి అసలు నేను మా అన్న అయితే షాక్ అయిపోయాము. బాగుంది ఇది కూడా. మామూలుగా లాస్ట్ టైం అయితే ఇంకా ఎక్కువ ఇచ్చున్నారనమాట వీళ్ళకి. సో ఇదైతే ప్లమ్ కేక్, ఇంకా చిప్స్, ఇంకా ఫ్రూటీ. ఇదేమో వాళ్ళ టీం తరపునంట. నెక్స్ట్ వచ్చేసి ఇది secretsanta ఇచ్చిన గిఫ్ట్. సో ఇందులోకి ఏమి ఇచ్చాడని అయితే నేను చూస్తున్నాను.
మామూలుగా మనమే రాసుకుంటాం కదా, లైక్ ఏది కావాలి అది అనేసి. అది కాకుండా అదే ఇస్తాడా వేరేది ఇస్తారా అని కూడా ఉంటుంది కదా. సో హెడ్ ఫోన్స్ అయితే రాసాను అన్నాడు అనమాట. సో ఏ కంపెనీ అదైతే ఏం రాయలేదు, సో అదే ఇచ్చారనమాట. సో వీళ్ళు ఇచ్చింది అయితే ఏదో అనే gift అయితే ఉంది.
ఒరైమో.
సో ఇంకా అదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇది వైర్లెస్సే. ఆల్రెడీ హెడ్ ఫోన్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఏదైనా మంచిగా ఆర్డర్ అయితే పెట్టుకో అని అయితే అన్నాను. మామూలుగా వాచ్ ఉంది, అన్నీ ఉంది, ఇంకా హెడ్ ఫోన్స్ కూడా మా అన్న దగ్గర వైర్లెస్ హెడ్ ఫోన్స్, బ్లూటూత్ speakers అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఏది పెట్టాలో తెలియక మళ్ళీ ఇంకొక హెడ్ ఫోన్ అయితే రాసేసాను నేను, ఆయన అయితే చెప్పాడనమాట. సో వాళ్ళు ఇచ్చింది ఇంకా హెడ్ ఫోన్ ఇచ్చారు, కానీ ఏ కంపెనీ అనేది అయితే ఏం రాయలే అంట. సో వీళ్ళు ఇచ్చింది మాత్రం ఒరైమో అని ఉంది. సో ఇంకా అందులో వచ్చేసి మనకి బడ్స్, ఇంకా చార్జర్, ఇంకా వచ్చేసి మనకి వైర్లెస్ ఇయర్ ఫోన్స్ అయితే ఉన్నాయి. సో అది ఎలా ఉంటుందని అయితే అది కూడా తీసాను నేను. సో మా అన్న అయితే ముందు నుంచే ఇంకా ఏ gift వచ్చినా హ్యాపీ అనమాట, ఏం ఎక్స్పెక్ట్ చేయడు. ఇది ఎంత రేంజ్ అవన్నీ అయితే ఏం చూడడు అనమాట. నాకైతే ఆ క్వాలిటీ అనేది చాలా ఇష్టం. సో ఇంకా ఇవి వచ్చేసి ఇంకా ఇయర్ ఫోన్స్ మనకి వైర్లెస్ది బాగుంది ఇది అయితే, మా అన్నకు కూడా నచ్చింది.
ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.